మే 13 జరగనున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా జగ్గయ్యపేట మండలంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి త్రిపురారం, రెడ్యానాయక్ తాండా గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన 10 కుటుంబాలు అధికార వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి. వీరికి తాతయ్య పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని వైసీపీ ప్రభుత్వం లూటీ చేస్తుందని అన్నారు. పన్నుల ముఖ్యమంత్రి ఒక చేత్తో 100 రూపాయలు ఇచ్చి మరో చేత్తో ప్రజల నుంచి 1000 రూపాయలు లాగేస్తున్నారని అన్నారు. వైసీపీ పని అయిపోయిందని, ఆ పార్టీ నాయకులపై నమ్మకం లేకనే నేడు అనేక మంది టీడీపీలో చేరుతున్నారని అన్నారు.
బాణావతు గోపి, మాళావతు గోవిందు, దౌలా కొడుకు, బాణావతు రాజ్యం చూస్తూ చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పథకాలకి ఆకర్షితులై మరి పార్టీలోకి ఇచ్చేసినటువంటి వీళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ రాబోయే రోజుల్లో తాతయ్య గారి విజయాన్ని కాంక్షిస్తూ అందరూ పనిచేయవలసిందిగా కోరుతున్నాం. బుక్యా గోపి. ఓకే. బాణావతు గోపి, మాళావతు గోవిందు, దౌలా కొడుకు, బాణావతు రాజ్యం చూస్తూ చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పథకాలకి ఆకర్షితులై మరి పార్టీలోకి ఇచ్చేసినటువంటి వీళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ రాబోయే రోజుల్లో తాతయ్య గారి విజయాన్ని కాంక్షిస్తూ అందరూ పనిచేయవలసిందిగా కోరుతున్నాం. బుక్యా గోపి. ఓకే.